జన సైనికుడికి అండగా నిలిచి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన ఆంధ్రప్రదేశ్ road development corporation director Garikapati Shivashankar. ఉమ్మడి కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం తేలప్రోలు గ్రామ శివారు కొత్తూరు గ్రామ నిస్వార్థ జన సైనికుడు గాదే కార్తీక్ అనారోగ్య సమస్యతో ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న గన్నవరం నియోజకవర్గం జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర road development corporation director Garikapati Shivashankar పరామర్శించి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బర్మా భువన్ భాస్కర్, ఉంగుటూరు మండల ప్రధాన కార్యదర్శి చలమల దుర్గాప్రసాద్, బాపులపాడు మండలం ప్రధాన కార్యదర్శి కటారి వెంకటకృష్ణ, కార్యదర్శి కందుకూరు శ్రీధర్, జనసేన నాయకుల సుంకర సాంబశివరాయల్, గేదెల నాగరాజు, పిరాటి అనిల్, తోట వెంకటేశ్వరరావు, రౌతు రామకృష్ణ, జొన్న గణేష్, మారిశెట్టి నరసింహారావు, మండే సురేష్, చోడిశెట్టి కార్తీక్, గజరావు సుధీర్, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో
దేవుడి దయ అంతా పవన్ కళ్యాణ్ ఆశీస్సులు మీ అందరూ ఏంటంటే మేమంతా మీ మీకోసం అంతా జన సైనికులు, జనసేన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది.
మా అందరూ అంటే ప్రేమాభిమానాలతో కూడా.
ఓకే అమ్మా. జాగ్రత్త.
జాగ్రత్త.